Welcome to Navodayam news. నేను శ్రీకాంత్. రైతు భారతం స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు నేను పశ్చిమగోదావరి జిల్లా ఏలూరు సైడ్ అయితే ఉన్నానండి. ఒక సైడ్ వరదలతో, ఒక పక్క పంట పొలాల నష్టంతో రైతులైతే చాలా తీవ్ర ఇబ్బందులతో ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి అన్ని రకాలుగా సహాయం చేస్తూ వారిని ఆదుకుంటూ ఉండడం అన్నది చాలా సంతోషకరమైనటువంటి అంశం. మీకు ఇక్కడ నేను ఒక వీడియో చూపిస్తున్నాను కదా, ఈ వీడియో ఏంటంటే గోదావరి జిల్లాలో ఈ మధ్య వ్యవసాయం చేసే తీరండి ఇది. మిషన్లు అయితే వచ్చేసాయి ఇప్పుడు వరి నాట్లు వేయడం కూడా. ఈ మిషన్ చూసారా వరి నాట్లు ఎట్లా వేస్తూ ఉందో. ఫస్ట్ అయితే వరి నాట్లు వేయాలంటే అందరిని పిలుచుకొని రావాలి, తర్వాత వచ్చేసి కూలోళ్ళతో మాట్లాడుకొని పొద్దున్నే స్టార్ట్ చేస్తూ ఉంటారు. అయితే చాలా ప్రదేశాల్లో అయితే ఇప్పటికి కూడా అలాగే జరుగుతుంది. ఇంకా వ్యవసాయంలో టెక్నాలజీ మార్పులను ఉపయోగించుకొని టెక్నాలజీతో అనుకూలంగా కొందరు రైతులు అయితే ఇట్లా చేస్తూ ఉన్నారు. అంటే ఇది కొంచెం ఖర్చు తగ్గుతుందనే ఉద్దేశం ఉండొచ్చు, అలాగే పని కూడా చాలా వేగంగా అవుతుందని చెప్పేసి వారి ఉద్దేశం. అయితే ఏంటంటే మనుషులు పని చేసే విధానాన్ని ఇంకా తగ్గించుకుంటున్నారు అనుకోవచ్చు. అంటే ఇంకా చెప్పాలంటే సోంబేర్లుగా తయారవుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఇట్లా మిషన్లు తీసుకొని రావడం వల్ల మనం టెక్నాలజీ ఇంప్రూవ్ చేయొచ్చు కదా అని కొందరు అంటున్నారు. ఓకే, అది ఓకే, ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. కానీ గ్రామాల్లో ఉన్నటువంటి కూలీ రైతులకు కూడా పని దొరకాలి కదా. పని దొరకాలంటే వారు ఖచ్చితంగా ఇట్లాంటి మిషన్లు వస్తే వారికి పని అన్నది దొరకదన్నది అందరికీ తెలిసినటువంటి విషయం. సో కూలీలందరూ కూడా చాలా ఆందోళన చెందినటువంటి అవసరం అయితే లేదు. చాలామంది రైతులైతే ఇట్లా టెక్నాలజీ ఉపయోగిస్తూ వ్యవసాయాన్ని కూడా కల్తీ చేసేసారని చెప్పొచ్చు. ఇంకా అంతకుమించి ఇంకేం చెప్తాం. ఇక్కడ చూసారా కింద ఎలా వెళ్తుందో, పైన అలా పెట్టుకున్నారు మొక్కలు వాళ్ళు వరి నాట్లంతా. ఇట్లా కింద మిషన్ దోసుకుంటూ వెళ్తుంటే ఆ వరి నాట్లంతా కూడా పూర్తిగా పోతూ ఉన్నాయి. సో ఇదంతా కూడా చాలా స్పీడ్గా ప్రాసెస్ అవుతుందని చెప్పేసి వీరు ఒక ఆ మాట అని చెప్పుకోవచ్చు. సో ఇంకేంటంటే అన్ని దానిలలో కల్తీ అయిపోయింది, ఇంకా వ్యవసాయంలో కూడా కల్తీ ఉంటుంది అంటే ఖచ్చితంగా ఇదేనండి. మరి ఎంత మేరకు ఇది లాభదాయకం అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక విషయానికి వస్తే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా వరదల్లో చాలామంది అన్నీ నష్టపోవడం జరిగింది. సో వారికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్తున్నా కూడా వారి కన్నీళ్లు తొడిచే చర్యలు మాత్రమే ఇవి. ఎందుకంటే వారి నష్టాన్ని వారి కష్టాన్ని ఎవరు కూడా తీర్చలేనటువంటిది. అంత స్థాయిలో మన తెలుగు రాష్ట్రాలు రెండు కూడా, అటు ఖమ్మం జిల్లా అయితేనేమి, ఇటు విజయవాడ కృష్ణా జిల్లా అయితేనేమి చాలా దారుణంగా దెబ్బతింది ఈ వరదల దెబ్బకి. సో ఇక ప్రభుత్వాలు కూడా వీటిపైన ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని ఇట్లాంటివి రాకుండా, ఇట్లాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అనుకుంటూ కోరుకుంటున్నారు. అయితే ఏంటంటే మళ్ళీ ఏలూరులో మనం చూసాం, ఏలేరు వాగు పిఠాపురం దగ్గర కాకినాడ డిస్టిక్ కూడా వరదలతో మునిగిపోతున్నట్టు చాలామంది అయితే చెప్తూ ఉన్నారు. సో చాలా న్యూస్ ఛానళ్ళు కూడా వస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఎంత మేరకు స్పందిస్తారన్నది ఇప్పటికైతే తెలియదు. ఇప్పటికైతే ఏపీ డిప్యూటీ సీఎం గారు అయితే తన సొంత నియోజకవర్గం పిఠాపురంలోని వరదల గురించి అయితే స్పందించలేదని చాలామంది చెప్తున్నారు. మరి ఎంతో నిజమేంటో తెలియదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.